సీఎం రేవంత్ నేషనల్ క్యా ఏంది సీఎం రేవంత్ నేషనల్ క్యాంపెయిన్. తెలంగాణలో పోలింగ్ ముగిసిన తర్వాత బీహార్, జార్ఖండ్, యూపీ, ఢిల్లీ రాష్ట్రాల్లో ప్రచారం. ఆ రాష్ట్రాల్లో రిజర్వేషన్ల అంశంపై స్పీచ్. మే ముప్పై ఒకటి వరకు సీఎం షెడ్యూల్. నేను ఏమంటున్నా అంటే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో భారతదేశంలో పెద్ద లీడర్ కాబోతా ఉన్నాడు. ఈ దెబ్బ చూడండి, ఎందుకంటే చాలా షార్ప్ మైండ్ వర్కింగ్. ఇప్పుడు కేసీఆర్ లేక ఫామ్ హౌస్లు కట్టుకొని ఈడవండి కుటుంబ పాలన చేస్తే కాలేడు. ప్రజల కోసం, దేశం కోసం ఒక పవర్ఫుల్ వాక్చాతుర్యం కలిగి ఒక మంచి కష్టపడే తత్వం ఉన్నటువంటి రేవంత్ రెడ్డి పక్క నేను చెప్తా ఉన్నా పక్క నేను చెప్తా ఉన్నా రాహుల్ గాంధీ తర్వాత దేశంలో నెంబర్ టూ, నెంబర్ నెంబర్ ఫైవ్లో పెద్ద లీడర్లో ఫైవ్లో నిర్ణయాలు తీసుకున్న వ్యక్తిగా రేవంత్ రెడ్డి నిలవబోతా ఉన్నాడు. ఇది చాలా గొప్ప పరిణామం తెలంగాణకు, చాలా గొప్ప పరిణామం. తెలంగాణలో పోలింగ్ ముగిసిన తర్వాత బీహార్, జార్ఖండ్, యూపీ, ఢిల్లీ రాష్ట్రాల్లో ప్రచారం, ఆ ఆ రాష్ట్రాల్లో రిజర్వేషన్ల అంశంపై స్పీచ్ ఉంటుంది. ముప్పై ఒకటి వరకు సీఎం షెడ్యూల్ కూడా ఖరారు అయిపోయింది. నిజంగా షార్ప్ అట్లా ఉండాలి మనిషి. రెండున్నర వారాలు నాలుగైదు రాష్ట్రాల్లో రిజర్వేషన్లపై పెద్ద ఎత్తున రచ్చ చర్చ. బీజేపీ దూకుడుకు బ్రేక్ వేస్తా ఉన్నాడు. సభలు, ర్యాలీలు, రోడ్ షోలపై రోడ్ మ్యాప్లు భయపట్టుకు రేవంత్ రెడ్డిని చూసి చేసేసే. రేవంత్ రెడ్డి చూస్తుంటే చూస్తుంటే జిల్లా స్థాయి పోయి, టీడీపీ పోయి, కాంగ్రెస్లో అధ్యక్షుడు పోయి, ముఖ్యమంత్రి పోయి దేశ స్థాయి లీడర్ అయిపోయాడు. పని అదే కేసీఆర్ అయితే దాన్నే తాగి ఆనే వాడాడు. ముంచి సోమేష్ కుమార్ గారిని తెచ్చుకొని లుచ్చగాలనంతగా జమాయి, ఒకతన జమాయి మొత్తం రింగ్ రోడ్ ఎంతుండరా, ఇట్లా కుదబెడితే ఎట్లుంటుందిరా, భూములు అమ్మితే ఎట్లుంటుందిరా, పామోదుల వాడి తాగి ఎట్లుంటుందిరా, ప్రగతి భవన్ ఆందోళన పిలిపించుకొని మొత్తం నాటకాలు వేసి ఎట్లుంటుందిరా, వీళ్ళు లీడర్ అవుతారు, ఇట్లాంటి లీడర్ అవుతారు. ఇది ఎట్లుంది రేవంత్ దెబ్బకు చెమటలు పడుతున్నాయి ఇవాళ బీజేపీలకు, నా ఎవరికి మన టోటల్గా కేసీఆర్కి ఉండరా బీజేపీ వాళ్ళు నేషనల్ పోయి పనిచేస్తారు. ఇక తెలంగాణ బీజేపీలో ఎవడన్నా ఉన్నాడా? మరి రేవంత్ దెబ్బ అట్లున్నది రేతం. మరి పదేళ్ళు కాంగ్రెస్కి అధికారం, రేషన్ బియ్యంలో పసుపు కలిపి అయోధ్య అక్షింతలు పంపిణీ చేసారు బీజేపీ వాళ్ళు, మోసగాళ్ళు. సబితా అంటే సబితారెడ్డి కాషాయ పార్టీకి ఓటేమనడం విడ్డూరం. తుక్కుగూడ రోడ్ షోలో శంషాబాద్ కారణం మీటింగ్ కూడా అయిపోయింది. ఆమె ఏదో ఆ అసద్దుని ఓవైసి పుణ్యం కట్టుకుంటు సబితా రెడ్డికి, లేకుంటే ఆమె మీద పూర్తి వ్యతిరేకత. అంటే ఈ కిచ్చన్న గారి లక్ష్మారెడ్డి ఆయన అహంకారి, ఆయన ఏం చేసిండు వచ్చు ఆయన ఏతులు ఆయన వాడాడు. ఏ నేను ఐదు వేల వార్డు ఏంటి ఐదు వేల బూత్ కమిటీ మెంబర్స్ చేసిన, ఇక నా అంత నేను చికెన్ పెట్టినా సగం మందికి ఆ భోజనం పెడితే సగం మందికి దొరికింది, సగం మంది దొరకలేదు. అట్లా చేసి ఎవరికి ఆడే గొప్పలు కొట్టుకున్నారు. ఇక నా నా ఎట్లా కాంగ్రెస్ గాలి ఉంది, గాలి కొట్టుకోసారి ఈయన అనుకున్నాడు కిచ్చన్న గారి లక్ష్మారెడ్డి.
సబితా ఇంద్రారెడ్డికి ఎట్టి పరిస్థితుల్లో గెలవాలని అసదుద్దీన్ ఓవైసీ కొంచెం కన్ను కొట్టే వరకు ఇది మొత్తం ముస్లింలు మొత్తం వన్ సైడ్ బీజే బీఆర్ఎస్ గుద్దిరు. ఇప్పుడు మొత్తం కాంగ్రెస్ గుద్దుతారు. బీఆర్ఎస్ గల్లంతు, సబిత గల్లంతు, నా బీజేపీ కూడా కొండ విశ్వేశ్వరుడు గల్లంతే. ఇది పరిస్థితి.